గత కొంతకాలంగా కంచి మల్లికార్జున్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఆయన సీనియర్ టీడీపీ కార్యకర్తగా ఉన్నారు. నారా లోకేష్ సేవా సమితి అధ్యక్షుడిగా పనిచేశారు. నిరుపేద కుటుంబంగా ఉన్న మల్లికార్జున్ రెడ్డి అనారోగ్యానికి గురైన నేపథ్యంలో పార్టీ కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, నేతలు కానీ పట్టించుకోకపోవడంతో వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున ఆయన నివాసానికి వెళ్లి చేయూత అందించారు.
ఇబ్బంది లేదు అనుకున్నాను, కానీ కొన్ని పేపర్లు చూసి మా ఫ్రెండ్స్ చెప్పేదాన్ని బట్టి
ఏం ఫస్ట్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి నన్ను యాంటీగా చేసుకోవటాన్ని ఆ సోషల్ మీడియా ఆయన బాగా వ్యతిరేకిత అజీజ్ గారిని. ఆయన ఈ కాలు తీసుకున్న తర్వాత మనం బయటకు నడవలేకపోతున్నాము, మనకి ఏం చేయదు ఏదో చూస్తాను. సరే ఇటు నాగార్జున వాడు ఫోన్ చేసి వస్తాను, నాగార్జున గారు వస్తాన్నాడంటే ఇమీడియట్గా ఆయన రాగానే ఒక ఫోటో నాకు బుక్స్ అన్నాను. ఆ స్టోర్ బాత్రూమ్కి వాటికి ఉపయోగించుకున్నాను. వీల్ చైర్ ఎక్కడికైనా పోవాలంటే వీల్ చైర్ వేసుకో ఆటోలో పెట్టుకోపోతా. ఎక్కడైనా తిరగాలి, ఎక్కడైనా ఎవరికి చెప్పకుండా పోయి గేట్ కాడ కాసుకోని ఉంటే ఆ అజీజ్, ఆయన జిల్లా అధ్యక్షుడు అజీజ్ ఆయనకి చెప్పా, వాడు 30,000 అవుద్ది ఎగస్ట్రా అన్నాడు. సరే డబ్బులు వచ్చినప్పుడు చూసుకుందాం అని అనుకుంటే మనకి పార్టీ ఏదైనా ఆదుకుంటుందంటే అది లేదు. మన బతికెట్ట సైకిల్ ఒకటి స్పోక్స్ ఉండే మూడు చక్రాల బ్యాటరీ సైకిల్ ఇచ్చాడు. అది నేను వేసుకుని పెన్షన్ కూడా నాకు నవంబర్ నుంచి పెన్షన్ లేదు.
మీకు వచ్చిన కొట్టండి ఇప్పుడు దాకా కొత్త పెన్షన్ కూడా ఇప్పుడు దాకా ఇవ్వాల. సర్టిఫికేట్ క్లోజ్ చేసినారు,
కాలం ఓపెన్ అయింది. కోవూరు పోయి చెక్ చేయించుకొని వచ్చా.
చెక్ చేయాలి, మళ్ళీ క్లోజ్ చేసినారు అని చెప్పి
చెక్ చేసుకొని వచ్చేటప్పటికి అసలు నాకేది పెన్షన్ అన్నా వస్తే నా భార్య బిడ్డలు ఇద్దరు మరి మా ఇద్దరికి.
అంతే కదన్నా. 13వ డివిజన్ బాలానగర్లో ఉన్నటువంటి శ్రీ కంచి మల్లికార్జున ఇంటికి నేను రావడం జరిగింది. గత కొద్ది నెలలుగా ఆయన ఆరోగ్య రీత్యా ఆయన పరిస్థితిని నేను కొన్ని మీడియా మాధ్యమాల ద్వారా కావచ్చు, నా సన్నిహితుల ద్వారా కావచ్చు కొన్ని తెలుసుకోవడం జరిగింది. ఇంతకు ముందు కూడా నారా లోకేష్ గారు నెల్లూరు పర్యటన వచ్చినప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేదని చెప్పి ఆయన కలవడం కూడా జరిగింది. నాకు ఏదో ఒక రకంగా పార్టీ నుంచి నాకు ప్రోత్సాహం అందించండి అని చెప్తే ఏదో చేసుంటారని ఆలోచనతో మేము ఉన్నాం. కానీ ఈరోజు మల్లికార్జున ఇంటికి వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి చూసిన, ఆయన చెప్పే మాటలు వింటుంటే కేవలం నారా లోకేష్ గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, ప్రచార ఆర్భాటాలకి హంగులకి తప్పితే కేవలం కార్యకర్తలు చేసేది ఏమీ ఉండదు. వాళ్ళ ప్రచార ఆర్భాటాలు తప్పితే వాళ్ళు ఏమి కూడా ఎవరికి చేసే పరిస్థితి లేదని ఈరోజు కంచి మల్లికార్జున చూస్తే అర్థమవుతా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా నాకు పరిచయం మల్లికార్జున అన్న పార్టీ, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన పార్టీ టీడీపీ అయినా సరే, పార్టీలు వేరైనా సరే ఆయన నమ్ముకున్న ఆయన పార్టీ కోసం నాకు తెలిసి ఆయన జీవితం మొత్తం దారపోసాడని నేను చెప్పగలుగుతా. నారా లోకేష్ సేవా సమితి అనే సంస్థను స్థాపించి స్టేట్ వైడ్ ఆయన చేసిన కార్యక్రమాలు, ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టపోవడానికి ఆయన చేసిన కార్యక్రమాలు ఈరోజు కారణమని చెప్పి ఆయన చెప్తా ఉంటే, మనసు దొరికిపోతూ ఉంది. ఈరోజు ఆయనకు ఒక కాలు తీసేసి నాకు కనీసం నాకు ఎటువంటి ప్రోత్సాహం నాకు పార్టీ నుంచి అందడం లేదు, కనీసం నాకు పెన్షన్ అయినా ఇప్పించండి అని చెప్పి మొరపెట్టుకుంటుంటే కనీసం ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి బి గ్రేడ్ నాయకులు కూడా స్పందించకపోవడం అత్యంత దారుణం అని తెలియజేస్తూ ఉంటా. ఈరోజు లోకేష్ గారు మాటలు వింటూ ఉంటే కార్యకర్తలకు పెద్దపీట వేసాం, సంక్షేమ నిధిని ఏర్పాటు చేసామని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పడం జరిగింది. ఆ రోజు ఇదే మల్లికార్జునానికి సంబంధించిన ఫోటోని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ మేము కార్యకర్తలకు అండగా ఉంటామంటే నిజంగా ఉన్నాడేమో అని అనుకున్నాం. కానీ ఈరోజు ఆయన కలిసేదాకా కూడా తెలియదు. కనీసం ఒక్క రూపాయి కూడా పార్టీ నుంచి కానీ ఆయన దగ్గర నుంచి కానీ ఒక ప్రోత్సాహం అందలేదని తెలుస్తూ ఉంది. ఇకపోతే మంత్రి గారు నారాయణ గారు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఆయన కనీసం ఒకసారి రెండుసార్లు ఇంటికి వచ్చాడని చెప్తున్నాడు. కనీసం ఆయన కూడా ఒక్క రూపాయి సాయం చేయకపోగా కంటి తుడుపుగా భుజం తట్టేసిపోయాడని చెప్తా ఉన్నాడు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు కనీసం పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలని మీరు గుర్తుపెట్టుకోండి. అది ఏ పార్టీ అయినా కావచ్చు. మీరు రాజకీయాలు మాట్లాడడానికి రాలా, రాజకీయాలు చేయడానికి రాలా. ఈరోజు కంచి మల్లికార్జున నాకు పరిచయస్తుడు, నా డివిజన్లో ఉన్నాడు. నేను ఆయన ఎంత కొంత నేను మానవతా దృక్పథంతో సహాయపడచ్చనే ఉద్దేశంతోనే నేను ఈరోజు నా స్నేహితుల సాయంతో నేను ఇక్కడ రావడం జరిగింది. నాకు తోచిన విధంగా నేను ఆయనకి ఇచ్చిన సాయం నేను చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా కొద్ది రోజుల తర్వాత కూడా మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను, అధ్యక్షుడు గోవర్ధన్ గారికి చెప్తాను, అనిల్ కుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్తాను. అవకాశం ఉన్నంత వరకు నా డివిజన్లో ఆయనకి నేను ఏ విధంగా నేను సహాయపడగలను ఖచ్చితంగా నా వంతు సహాయపడే విధంగా నేను ఆయనకి చేస్తానని మాటిస్తూ, ఖచ్చితంగా మీడియా ముఖంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విర్రవీగుతూ ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి కంచి మల్లికార్జునాన్ని ఉదాహరణగా తీసుకుని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఎవరి కోసమైతే రూపాయి ఖర్చు పెడుతున్నారు, ఈరోజు మీరు ఎవరి కోసమైతే విర్రవీగుతూ ఇదే చేస్తా ఉన్నారో, రేపు అనే రోజు మీకు ఇబ్బంది ఇస్తే కనీసం మిమ్మల్ని పట్టించుకోవడానికి కానీ మిమ్మల్ని పరామర్శించడానికి కూడా వాళ్ళు నాలుగు అడుగులు వెనకేస్తారని చెప్పడానికి కంచి మల్లికార్జున ఒక ఉదాహరణ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఆయనకి మేము మా పార్టీ తరఫున పార్టీలకి అతీతంగా కూడా మల్లికార్జునకి మేము అండగా ఉంటామని నేను తెలియజేస్తాము.
13వ ward corporator, YCP corporator Utukuru Nagarjuna గారు ఇచ్చేసి వాళ్ళ మిత్ర బృందంతో సహా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇచ్చేసి నన్ను పరామర్శించి పార్టీలకు అతీతంగా వచ్చి ఎట్టుంది ఆరోగ్యమా, నువ్వు ఆరోగ్యంగా ఉండు, నీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము చేస్తామని ఊటుకూరు నాగార్జున చెప్పడం అది చాలా సంతోషించదగ్గ విషయం. ఎన్నో విధాలుగా సోషల్ మీడియాలో పెట్టుకుంటూ నా బాధను అర్థం చేసుకోమని ఎంతమందికో తెలుపుకుంటూ మా పార్టీ నాయకులందరికీ అందరికీ తెలుపుకుంటూ ప్రయత్నం అయితే చేసుకుంటున్నాను. కానీ ఇప్పుడు రోజు స్పందన అయితే రాలా ఎక్కడి నుంచి. అలాంటిది వైసీపీ కార్పొరేటర్ 13వ వార్డు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఇచ్చేసి నా ఆరోగ్య యోగక్షేమాలు తెలుసుకొని నాకు జాగ్రత్తలు చెప్పి నీకు ఏ అవసరం ఉన్నా వార్డు తరపున కానీ నా తరపున కానీ ఏదైనా కానీ నా వంతు నేను కృషి చేస్తా అన్నా ఇంకా నియోజకవర్గ అధ్యక్షుడిని కూడా తీసుకుని వచ్చి మీకు మంచి జరిగేటట్టు మా ప్రయత్నం మేము చేస్తాము, ఈ పార్టీలు దృష్టిలో పెట్టుకోబాకు, తోటి స్నేహితుడిగా మేము హెల్ప్ చేస్తామని వాళ్ళు చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎవరికైనా కానీ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ముందుకు నడవాలని, ఒక ఎలక్షన్లో తప్ప పార్టీలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరం కలిసి అన్నదమ్ముల్లాగా మలగాలని కోరుకుంటూ నాగార్జునకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరి కార్యకర్తకి ఏది జరిగినా కానీ మన పార్టీ అనే కాదు, ఏ పార్టీ కార్యకర్తకి అన్యాయం జరిగినా ఆదుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మన బ్రతుకు సాగదీస్తామని మేము మరీ మరీ వేడుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.